రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని కలిసిన ఎన్డీఏ కూటమి నేతల బృందం మే 1వ తేదీన వృద్ధాప్య పెన్షన్లను ఇంటి వద్దనే ఇచ్చేలా చర్యలు తీసుకోవాలంటూ వినతి. దురుద్దేశపూర్వక కాలయాపనతో ఏదైనా జరిగితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి, సెర్ఫ్ సీఈఓ మురళీధర్ రెడ్డిలదే బాధ్యత. దేవినేని ఉమా కామెంట్స్. ఏప్రిల్లో వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులకు సంబంధించిన 13,000 కోట్ల రూపాయల బిల్లులను ఖజానా ఖాళీ చేసి చెల్లించారు. ఏప్రిల్ 3వ తారీఖు వరకు సచివాలయం వద్ద పెన్షన్దారులకు డబ్బులు చేరక 33 మంది లబ్ధిదారులు చనిపోయారు. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి దురుద్దేశపూర్వకంగా వైసీపీ పార్టీకి లబ్ధి చేయాలని కొమ్ము కాస్తున్నాడు. నారా చంద్రబాబు నాయుడు చీఫ్ ఎలక్షన్ కమిషన్ కు 24వ తేదీ లేఖ రాశారు. దానిపై 26వ తేదీ రాత్రి చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు వచ్చాయి. ఉద్దేశపూర్వక కాలయాపన చేయకుండా మే 1వ తేదీన ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఒక్కొక్క ఉద్యోగి 20 మందికి చొప్పున ప్రభుత్వ సచివాలయ ఉద్యోగులు 4 లక్షల మంది ప్రతి ఇంటికి వెళ్లి సులభంగా పెన్షన్ ఇచ్చే అవకాశం.